మీ పేరు చెప్పుకోండి. తెలంగాణ సగర సంఘము అనుబంధ కమిటీ అయిన నాగర్ కర్నూల్ జిల్లా మీ బాధ్యత చెప్పుకోండి.
సగర సంఘం అనుబంధ కమిటీ అయిన నాగర్ కర్నూల్ జిల్లా
బాధ్యత స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలకు
బాధ్యత స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలకు
కట్టుబడి ఉంటానని, ఎలాంటి భేదాభిప్రాయాలకు
కట్టుబడి ఉంటానని, ఎలాంటి భేదాభిప్రాయాలకు తావు ఇవ్వకుండా నా కులం యొక్క
తావు ఇవ్వకుండా నా కులం యొక్క పేరు ప్రతిష్టలను పెంచడానికి రాజ్యాంగబద్ధ మార్గంలో పనిచేస్తానని, తోటి వారిపై వివక్ష చూపనని, మంచి మనసుతో మరియు సోదర భావంతో మెలుగుతానని, క్రమశిక్షణకు కట్టుబడి ఉండగలనని మన
పేరు ప్రతిష్టలను పెంచడానికి రాజ్యాంగబద్ధ మార్గంలో పనిచేస్తానని, తోటి వారిపై వివక్ష చూపనని, మంచి మనసుతో మరియు సోదర భావంతో మెలుగుతానని, క్రమశిక్షణకు కట్టుబడి ఉంటానని మా
సగర కుల గురువైన శ్రీ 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 భగీరథ మహర్షి సాక్షిగా,
సగర కుల గురువైన శ్రీ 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 భగీరథ మహర్షి సాక్షిగా, మన కుల దైవమైన శ్రీరాముని సాక్షిగా, నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మన కుల దైవమైన శ్రీరాముని సాక్షిగా, నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై సగర, జై సగర, జై భగీరథ, జై శ్రీరామ్.
జై సగర, జై సగర, జై భగీరథ, జై శ్రీరామ్.
సగరుల ఐక్యత వర్ధిల్లాలి, సగరుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మీ మాతలు అమ్మ రైట్ మాతలు తర్వాత యువజన సంఘం అందుబాటులో ఉన్న ఇద్దరు మీరు రండి. మీరందరూ కూడా ఇక్కడ వేదిక మీద కూర్చోండి అన్న తొందరగా రండి. సరిపోతాయా? లేకపోతే ఇట్లా నలుగురు ఇట్లా అమ్మ మీరు ఇట్లా కొంచెం వెనక మీరు కూడా రండి ఇద్దరు. లేదు ఇక్కడ నలుగురు ఇటు అమ్మ మీరు ఒకరు రైట్. అయ్యో మీరు కొంచెం కొంచెం.
ఇసందర్ మహిళా సంఘము అధ్యక్షురాలు గాంట స్రవంతి సగర, యువజన సంఘం మహేందర్ సగర. ఇక అందరికి కలిపి చేపిస్తున్నాం కాబట్టి ఈ ప్రమాణ స్వీకారం కూడా నేనే చేపిస్తాను. మీరు కూడా అమ్మా ఎడమ చేతిలో పేపర్ పట్టుకోండి. కుడి చేయి ముందరికి సాచండి, కుడి చేయి ముందరికి సాచండి. నేను చెప్పింది మీరు అనుసరించండి అమ్మా. నాగర్ కర్నూలు జిల్లా సగర సంఘం అనుబంధ కమిటీలైన మహిళా సంఘం, యువజన సంఘం ప్రమాణ స్వీకారం. నేను మీ పేరు చెప్పుకోండి. తెలంగాణ సగర సంఘం యొక్క అనుబంధ కమిటీలైన మహిళా కమిటీ, యువజన సంఘం, నాగర్ కర్నూలు జిల్లా మీ బాధ్యతలు చెప్పుకోండి. గా బాధ్యత స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, ఎలాంటి భేదాభిప్రాయాలకు
అమ్మా మీటింగ్లో ఉన్నామ్మా, అవునమ్మా, నడుస్తుంది, ఇంకా గంట అవుతుంది.
తావు ఇవ్వకుండా నా కులం యొక్క పేరు ప్రతిష్టలను పెంచడానికి రాజ్యాంగబద్ధ మార్గంలో పనిచేస్తానని, తోటి వారిపై వివక్ష చూపనని, మంచి మనస్సుతో మరియు సోదర భావంతో మెలుగుతానని, క్రమశిక్షణకు కట్టుబడి ఉండగలనని మన సగరకుల గురువైన శ్రీ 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 భగీరథ మహర్షి సాక్షిగా, మన కుల దైవమైన శ్రీరాముని సాక్షిగా, నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సగర, జై సగర, జై భగీరథ. సగరుల ఐక్యత, సగర మహిళల ఐక్యత, సగర యువజన ఐక్యత. జై సగర, జై భగీరథ, జై శ్రీరామ్. Okay, thank you. మీరు సంతకాలు పెట్టి మీ ఫోన్ నంబర్లు కింద రాసి.
సంఘానికి నేను అన్ని విధాలుగా ఏం సర్వీస్ చేయాలనుకున్నా అది చేస్తాను. Thank you.
నమస్కారం, నా పేరు రాకేష్ కల్వకుర్తి, యువజన అధ్యక్ష ఇప్పుడు జిల్లాకి. నా సాయశక్తుల సంఘానికి ఎంతవరకు నేను ఉపయోగపడతానో అంతవరకు నేను పని చేయడానికి చేస్తాను. దీనికి సంబంధించి సహాయ సహకారాలకి కోరుతూ మన స్టేట్ శేఖర్ సగర గారు సహాయం కోరుతున్నాను. మీ సహాయ సహకారాలు ఎలా ఉండాలని కోరుతూ మీ రాకేష్ సాగర్ సగర.
జై భగీరథ, జై శ్రీరామ్.
సభా పరిస్థితి నమస్కారం. సమయాతీతం అవుతుంది. సభపై వేదికలో ఆసీనులైన పెద్దలందరికీ, నా ముందు ఆసీనులైన సగర బంధువులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్ర యువజన సంఘం ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను నేను. నా పేరు మహేందర్ సగర. యువజన సంఘం కీలకమైన బాధ్యత రెండే. ఒకటి, జిల్లా సంఘం ఏదైతే కార్యక్రమం తీసుకుంటుందో దానికి అనుగుణంగా ఏదైతే ఏర్పాట్లు చేయాలో ఏర్పాట్లలో నిమగ్నమైంది, ఆ కార్యక్రమం సక్సెస్ అయ్యేంత వరకు మన బాధ్యత ఉంటుంది. జిల్లా సంఘంతో మహిళా సంఘంతో అనుబంధంగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమంలోని మనదంటూ ఒక ముద్ర, యువజన సంఘం అంటూ ఒక ముద్ర వేయాలి, వారికి ధీటుగా మనం పనిచేయాలి. ఇక్కడ మీరు అంతా చిన్న బాధ్యత ఏం కాదు, రాష్ట్రంలో మా అధ్యక్షులు గారు మాకు పనిచేస్తున్నారు. ఇక్కడ మీ అధ్యక్షులు గారు కూడా ఆయన ఎదుర్కొనేయండి. ఇంకా దాన్ని బట్టి మీ ఫలితం అనేది ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. గురుతరమైన బాధ్యత మీకు ఉంటుంది. నాగర్ కర్నూలు జిల్లాలో 135 గ్రామాలు, వేరే జిల్లాలో ఇన్ని ఓట్లు కూడా ఉండవు, 138 ఓట్లు కూడా ఉండవు. ఇక్కడ 138 గ్రామాలు ఉన్నాయి, కమిటీలు ఉన్నాయి. కాబట్టి ఈ సభ వేదిక మీద మీరు ప్రమాణం చేశారో ఆ ప్రమాణాన్ని అనుసరించి మీరు కార్యక్రమం నిర్వహిస్తారని తెలుపుతూ ధన్యవాదాలు.
మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు జిల్లా కార్యవర్గ విస్తరణ సమావేశానికి విచ్చేసి వేదిక మీద అలంకరించిన పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు శేఖర్ సాగర్ గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు గట్టు శ్రీనన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గాండ్ల స్రవంతి సగర గారికి నాగర్ కర్నూల్ జిల్లా తరఫున మొత్తం జిల్లా గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీ తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ నాగర్ కర్నూల్ జిల్లా వాసిగా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను రాష్ట్ర కమిటీలో ప్రధాన కార్యదర్శిగా, మహిళా విభాగం ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నా కూడా ఇంతవరకు నాగర్ కర్నూల్ జిల్లా కమిటీ ఎప్పుడు ఫుల్ఫిల్గా లేదని బాధపడే వాళ్ళము. మేము రాష్ట్ర కమిటీతోని ఎప్పుడు ఈసీ మీటింగ్లో గొడవ పడేవాళ్ళము. మేము నాగర్ కర్నూల్ జిల్లా నల్లమల అడవి ప్రాంతానికి దగ్గరగా ఉన్నాము, మమ్మల్ని అడవిలో కలిపేశారు అన్న అని శేఖరన్నను చాలాసార్లు అడగడం జరిగింది. ఈరోజు నిజంగా గట్టు శ్రీనన్నను అధ్యక్షుడిగా చేసిన తర్వాత ఇంత సక్సెస్ఫుల్గా జిల్లా కమిటీ మరియు మహిళా కమిటీ మరియు యువజన కమిటీని ఫుల్ఫిల్గా చేసినందుకు నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. మాకు నిజంగా మా జిల్లా వాసులకు ఇది శుభదాయకమని మేము భావిస్తున్నాము.
మళ్ళొకసారి శేఖరన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.
మనం చక్కగా నడిపించేందుకు మనం సపోర్ట్ ఇచ్చేసి వాళ్ళకు మంచి ఇంకా మిగిలిన ఇంకొక 10-20 మంది టీం అలా కండక్ట్ చేస్తే మంచిగా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ thank you అమ్మా. ఇప్పుడు మహిళా సంఘం వారందరినీ మరి ఉద్దేశించి మన రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి గాండ్ల స్రవంతి సగర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నాగర్ కర్నూల్ కార్యవర్గ సమావేశానికి చేసిన పెద్దలందరికీ, జిల్లా, మండలం, గ్రామం నుండి చేసిన అన్నదమ్ములకి, అక్క చెల్లెలందరికీ నమస్కారం. ఇక్కడ ఈ కమిటీని చూస్తే చాలా ఈర్ష్యగా ఉంది. ఎందుకంటే ఈ అన్నవాళ్ళు ఇక్కడ ఎప్పుడు కమిటీ అవుతుంది చేస్తారు ఏమి అని చూసేది. శ్రీనన్న ఎన్నికలప్పుడు మేము వచ్చినాం ఇక్కడికి, ఏం చేస్తారో లే అన్నవాళ్ళు ఇక్కడ అన్ని గొడవలు ఏమేమో అవుతుంది అనుకున్నాం. కానీ తను ఏంటో తను నిరూపించుకొని ఈ రోజు ఈ కమిటీలన్నీ, మహిళా కమిటీ కానీ, యువజన కమిటీ కానీ, ప్రధాన సంఘం కానీ అన్నీ ఫుల్ఫిల్గా వేయడం చాలా సంతోషంగా ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలో సగరులందరూ ఉన్న జిల్లాలో ఈ నాగర్ కర్నూల్ జిల్లా ఒక స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందుకు వెళ్తారు. మేము అనుకునేది ఎప్పుడైనా అన్నింటిలో వరంగల్లే ముందు ఉండాలని, కానీ ఇప్పుడు నాగర్ కర్నూల్ అలా ఉన్నందుకు ఈర్ష్య కంటే ఎక్కువ చాలా సంతోషంగా ఉంది. ఇంకా అలాగే మా మహిళలు కూడా మేము రాష్ట్ర అధ్యక్షురాలు ఎన్నికైన తర్వాత ఫస్ట్ సంఘం మహిళా కమిటీ ఇక్కడ వేయడం కాబట్టి ఇక్కడ ఉన్న అక్కలందరూ మన అన్న వాళ్ళ కంటే ఎక్కువ వర్క్ చేసి చూపించి అన్న వాళ్ళు ఏ పిలిపించినా ముందుండి అన్ని రంగాలలో మనం ముందుండి మనం అంటే ఏంటో నిరూపించుకోవాలి. అలాగే గట్టు సీనన్న అంటే ఏంటో నిరూపించుకున్నారు. ఇప్పుడు మా డాక్టర్ అక్క కమిటీ అంతా ముందుంటూ మహిళలు అంటే ఓహో నాగర్ కర్నూలులో ఇలా ఉన్నారా, ఇంత ఐక్యతతో ఉన్నారా అనేది నిరూపించుకోవాలి. ఎప్పటికీ మీ జిల్లాల సపోర్ట్ తీసుకుంటూ మీ సలహాలు సూచనలు తీసుకుంటూ మేము ముందుకెళ్తాం. కాబట్టి అందరం కలిసి ఒకే మాట ఐక్యతతో ఉండి ముందుకెళ్తాం. మీ అందరికీ శుభాకాంక్షలు అక్క. అలాగే ప్రధాన సంఘం, యువజన సంఘానికి కూడా శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
జిల్లా అధ్యక్షులు వారు సమయం ఎక్కువైపోయింది, తర్వాత మాట్లాడుతున్నారు. మళ్ళీ ఒకసారి మీటింగ్ మరి మళ్ళీ వారు పెడుతున్నాం, సేమ్ టైం. సంతోషం. అయితే వాస్తవానికి చివరిగా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందరితో మాట్లాడించాల్సింది. కానీ ఇక్కడ మా ముల్లబాబన్న ఈ జిల్లా వాసులు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మా సతీష్ సాగర్ ప్రాపర్ ఇక్కడే రాష్ట్ర ఉపాధ్యక్షుడు, వేముల వెంకటన్న ప్రాపర్ ఇక్కడే రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మా పడకంటి వివేకానందన మాట్లాడాలంటే బ్రహ్మాండంగా ఈరోజు ఒక గంట సేపైనా మాట్లాడగలుగుతారు. తర్వాత మీకు అందరికీ తెలుసు, మన మోడల్ ఆంజనేయ సాగర్ గారు జిల్లా ఎలక్షన్లో చాలా కీలకంగా ఇక్కడ వచ్చి ఉండి మనందరినీ కలిసి పనిచేసేటువంటి వ్యక్తి. వీళ్ళతో పాటు మా టౌన్ అధ్యక్షుడు బాలన్న, ఆయన మర్చిపోయిన మేము మధ్య మాట్లాడుకున్న మధ్యలో విషయం ఆయన మాట్లాడించలేకపోయినాం, మాట సమయం తక్కువ ఉంది కాబట్టి. అట్లనే మిగతా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మళ్ళొక సందర్భంలో వారి యొక్క అభిప్రాయాలన్నీ తెలియజేస్తారు. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఒక చిన్న అంటే చిన్న అదే చాలా ముఖ్యమైనటువంటి ప్రకటన. గట్టు సీనన్న నాగర్ కర్నూల్ జిల్లా కమిటీ ఏదైతే ఉందో ఈ టీం మొత్తానికి
నాగర్ కర్నూల్ జిల్లా యువజన సంఘం, మహిళా సంఘం రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. నాగర్ కర్నూల్ జిల్లా పూర్తి కమిటీ సభ్యులు, యువజన సంఘం, మహిళా సంఘం ప్రధాన కమిటీ సభ్యులు.
చేతులు లేపురి, వాళ్ళకి లేపురి.
అభివాదం చేస్తున్న సంఘం నేతలు. నువ్వు ఎందుకు కొంచెం కిందికన్నా పెట్టు, కిందికన్నా జరుగు కొద్దిగా, నీ తలకాయ వస్తుంది.
ఈ జిల్లా ఇన్ఛార్జిగా అంటే రాష్ట్ర సంఘం నుంచి జిల్లా ఇన్ఛార్జిగా మోడల ఆంజనేయ సాగర్ గారు వ్యవహరిస్తారు. ఏదైనా కూడా గట్టు సీనన్న టీం, మహిళా కమిటీ కానీ, యూత్ కమిటీ కానీ, మెయిన్ కమిటీ కానీ, మీ మహిళా అధ్యక్షురాలు, మీ యూత్ ప్రెసిడెంట్ సెక్రటరీతో మీరు మాట్లాడాలి. అగర్ ఏదైనా ఫైనల్ టు ఫైనల్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, ఇంకా తప్పట్లేదు అనుకుంటే ఆంజనేయ సాగర్ గారి యొక్క ఫోన్ నెంబర్ తీసుకోండి, వారు కోఆర్డినేట్ చేస్తారు జిల్లా కమిటీకి. ఇంకా ముందు 3 సంవత్సరాల అంటే మా కాల పరిమితి ఏదైతే ఉందో 2 సంవత్సరాల నుండి మాకు ఇంకా ఆ 2 సంవత్సరాల కాల పరిమితిలో ఆంజనేయ సాగర్ గారు ఈ జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారని చెప్పేసి తెలియజేస్తూ మీరందరూ క్లాప్స్ కొట్టాలి. శాలువ కప్పి వారికి మరి ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాగతం తెలియజేస్తారు. క్లాప్స్ కొట్టండి అందరూ.
తర్వాత ఈ డయాస్ మీద ఫోటోలు అన్నీ రావు, ఒక చిన్న పని చేస్తాను. ఈ టేబుల్ అక్కడ జరుగుతుందా? యువకులు తమ్ముళ్ళు ఎవరైనా ఉంటే.